నాన్న అమ్మ పిలుస్తాండి.
ఏమంటున్నానా?
అందరము వినాయకుని దగ్గరికి పోయి టెంకాయ కొట్టుకొని వద్దాం రా డాడీ.
వినాయక బొమ్మ దగ్గర కొద్దిగానే మన ఊర్లో వినాయక గుడి దగ్గరికి వెళ్ళి కొట్టుకొని వద్దాం పని నాన్న.
బొమ్మను పెట్టినారు, బొమ్మ బాగుంది రా అన్న, నాటకే పోదాము.
అప్పుడు డబ్బులు ఇవ్వనప్పుడే అవమానించారు, ఇప్పుడు మళ్ళీ బొమ్మ దగ్గరికి వెళ్తే అక్కడ కూడా అవమానిస్తారు నాన్న.
అన్నా నన్ను క్షమించండి అన్నా.
నిన్ను మేమెందుకు క్షమించాలన్నా?
మిమ్మల్ని బొమ్మ దగ్గరికి రాకూడదని అవమానించినాం కాబట్టి అందుకే అన్నా.
పోదాం డాడీ.
వద్దులే నాన్న,
నా దయచేసి రాండి అన్నా, ముందు వేవి గుర్తు తెచ్చుకోవద్దండి.
వద్దులే డాడీ, అప్పుడు కూడా అవమానించినారు కానీ.
అట్లా అనకూడదు నాన్న. దేవుని దగ్గరికి పిలిస్తే ఖచ్చితంగా పోయిరాల్లా. ముక్కోటి దేవతల కన్నా ముందు పూజ నీది. మా పూజ అందుకొని మమ్మల్ని కాపాడతారని కోరుతున్నామయ్యా. అలాగే చూస్తున్న వాళ్లకు లైక్ చేసేటట్టు దీవించండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, కాపాడండి అయ్యా. జై గణేష, జై జై గణేష.